ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక ఒక చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారండి. అది ఏంటంటే గనుక, నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. నువ్వు కోరిన కోరికలన్నీ తప్పకుండా నేను తీర్చేస్తాను, సిద్ధంగా ఉన్నాను. నాపై నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో నేను చెప్పే మాటలను తప్పకుండా విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకొచ్చారండి. ఆ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. నీ జీవితంలో కనీ విని ఎరుగునటువంటి శుభవార్తను ఈ బాబా నీకు తప్పకుండా ఇవ్వబోతున్నాడని తెలుసుకో. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది తల్లి. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు కదా, ఎవరికీ చెప్పలేని బాధలు నీ మనసుని గుల్లగా చేసి ఉంచాయి కదా. నీ హృదయంలో ఏదో ఒక ప్రశ్న తిరుగుతుందేమో, బాబా నిజంగా ఉన్నాడా, నాకు ఎప్పుడు శుభం జరుగుతుంది అని నీ మనసులో ఎప్పుడు నువ్వు ప్రశ్నించుకుంటూ ఉంటావు. ఒకవేళ బాబానే ఉంటే నాకు ఈ సమస్యలన్నీ ఇలా నేను బాధపడుతున్నందుకు చూస్తూ ఉంటాడా అని అనే అనుమానం కూడా నీలో ఎక్కువగా ఉంది. ఇవాళ నేను నిన్ను చూస్తూ ఉంటాను. నువ్వు పడిన ఓ ఒక్కటి కాదు, చాలా పరీక్షలు నాకు తెలుసు. అందుకే నేను ఈరోజు నీకు శుభవార్తను చెప్పడానికే వచ్చాను. నీ సాయిపై నిజమైన నమ్మకం ఉంటే ఈ మాటలు తప్పకుండా నీ హృదయాన్ని తాకుతాయి. నిన్ను నువ్వు పని మనిషిలాగా అనుకున్నప్పుడు నేను నీతోనే ఉన్నాను. ఎవరు గుర్తించినప్పుడు నీ కన్నీటిని నేను తుడిచాను. ఇవాళ నీ జీవితంలో ఒక మలుపు రాబోతుంది తల్లి. నీ కోరికలు ఫలించబోతున్నాయి. ఆ శుభవార్త ఏమిటంటే గనుక, నీ ఆత్మ నమ్మకాన్ని తిరిగి తీసుకురావడానికి సమయం వచ్చిందని నిన్ను తక్కువగా చేసిన వాళ్లకు నేనే సమాధానం ఇవ్వబోతున్నాను. నీవు కోరిన కోరిక ఎంతసేపు ఆలస్యమైనా ఒకసారి నేను అంటే నమ్మకం పెడితే నేను వదిలిపెట్టను. నీ పిల్లల భవిష్యత్తు గురించి నువ్వు రోజూ ఆలోచిస్తూ ఉన్నావు కదా, ఆ ఆందోళన ఇక మిగలవని అనుకుంటున్నావు. నీ పిల్లలకు మంచి చదువు, మంచి ఉద్యోగం, మంచి జీవితం వచ్చేది త్వరలోనే ఉంది తల్లి. ఎందుకంటే నీవు ప్రార్థించిన ప్రతిసారి నేను వింటున్నాను. నీ ఓర్పు నన్ను ఎంతో దాటి వెళ్ళింది. కాబట్టి కాబట్టే ఇప్పుడు నీ బాధలు బదులుగా ఒక ఆశ్చర్యంగా మారే సంఘటన జరగబోతుంది. నీ జీవితంలో ఒక కొత్త మలుపు ఒక కొత్త మలుపు తెరుచుకోబోతుంది అని చెప్తున్నాను. ఇది సాధారణ తలుపు కాదు, ఇది శుభాల తలుపు. ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ వరం ఇప్పుడు నీకు సొంతమవుతుంది. నిన్ను అర్థం చేసుకునే కుటుంబ సభ్యులు ఇప్పుడు నీ విలువను తెలుసుకుంటారు. నీ భర్త మారిపోవచ్చు, నీ బంధువులు మద్దతుగా నిలిచిపోవచ్చు, నిన్ను ప్రేమించే వ్యక్తులు నీ చుట్టూ చేరిపోవచ్చు. ఇది నీ అదృష్టం కాదు, ఇది నీ విశ్వాసానికి నేను ఇచ్చే బహుమతి. ఇప్పుడు ఒక విషయం నీకు గుర్తుపెట్టుకో అమ్మా. నీవు నాతోనే మాట్లాడిన ప్రతి కన్నీటి మాట నాకు వినిపించింది. నీవు చెప్పిన బాబా నాకు ఓ మార్గం చూపించు అన్న ఆరాటం నాకు తెలుసు. అందుకే నిన్ను ఈరోజు మాట్లాడుతున్నాను. నీవు ఆలస్యంగా చేసినావేమో, కానీ నేను ఆలస్యం ఎప్పుడూ కూడా చేయను. నీ ఆరోగ్యం బాగుంటుంది. నీ ఇంట్లో మళ్ళీ నువ్వు నవ్వులు వినిపిస్తాయి. అర్ధరాత్రి ఏ ఏడుస్తూ నిద్రపోయే రోజులన్నీ గతం కావాలి కదా, తప్పకుండా అవుతాయి తల్లి. నమ్మకం ఉంచు. నీ కష్టాల గురి నీ కష్టాలు రోజూ ముగిసిపోతున్నాయి. ఇప్పుడు నీ బలం నీ భయాన్ని మించిపోతుంది. నీ ఆత్మవిశ్వాసం మళ్ళీ చిగురుస్తుంది. ఇది నేను చెప్తున్న శుభవార్తే అనుకో. నీవు దీన్ని గుండెలతో విను. నీకు ఉద్యోగం రావాలంటే అది వస్తుంది. నీకు ఆరోగ్యం కావాలంటే దీవెనగా వస్తుంది. నీకు ప్రేమ కావాలంటే ప్రేమే దగ్గరవుతుంది. కానీ నీవు విశ్వాసం కోల్పోకూడదు. నీవు తప్పకుండా శాంతినివ్వాలి. నిన్ను తక్కువగా చూసిన వాళ్లకు నా జవాబు నీ విజయవంతమవుతుంది. నీ కన్నీటి శబ్దం నాకు ప్రార్థనగా వినిపిస్తుంది. నీ భవిష్యత్తు చీకట్లో కాదు, కాంతిలో ఉంటుందనేది నా హామీ. నీవు ఎక్కడ ఉన్నా నీ మనసులో నన్ను పిలిస్తే నేను నీతోనే ఉంటాను. ఒక్కసారి బాబా అని పిలవగానే నేను పక్కనే వచ్చి నిలబడతాను. కానీ నీకు నా స్పర్శ మాత్రమే అనిపిస్తుంది, కానీ నేను కనిపించను. కానీ నువ్వు పడిన కష్టాన్ని చూస్తూ అలా ఎప్పటికీ కూడా ఊరుకోను. తప్పకుండా నేను నీకు మంచి జరిగేలానే చేస్తాను. ఒక్కసారి నాకు ఒక శుభవార్త కావాలి అని అడిగావు కదా, ఇదిగో తీసుకో ఆ శుభవార్త. నేనే నిన్ను వదిలిపెట్టని. నీ విశ్వాసమే నీ బాబా. ఇది నీ బాబా మాటగా గుర్తించుకో. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది నాకు తెలుసు. నీ మనసులో ఉంది కదా, నా కోరిక ఎప్పటికీ నెరవేరుతుంది బాబా అని. ఇవాళ ఈ మాట నీ నేను నీకు స్పష్టంగా చెప్తున్నాను. శ్రద్ధగా విను. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కానీ కాలం ఆలస్యం చేసిందేమో, కానీ నీవు నన్ను నమ్మిన నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా వృధా చేయను. నువ్వు రాత్రి కాసేపు ఒంటరిగా కూర్చొని ఏడ్చావు కదా, ఎవరు నాకు అర్థం కాదు బాబా, నా కల నిజమవుతుందా లేదా అని అడిగావు. అవును తల్లి, నీ కల నిజమవుతుంది. నువ్వు పడిన తపన వృధా కాదు. ఈ సమయం నీ శ్రద్ధకి, నీ సుదీర్ఘ నిరీక్షణకి ఒక మంచి ఫలితాన్ని తీసుకురాబోతుంది. నీ కల అది ఏమైనా కావచ్చు, చదువు కావచ్చు, సంగీతం కావచ్చు, ఆర్ట్ కావచ్చు, లేదా జీవితంలో ఎదగాలన్న తపన కావచ్చు, బంధం దూరమైందని కావచ్చు. ఎప్పటి నుంచో దాన్ని నువ్వు ఒంటరిగా పోషిస్తున్నావు కదా. ఇప్పుడు ఆ కల వెలుగులోకి వస్తుంది, తప్పకుండా వచ్చే తీరుతుంది. నీవు పడినటువంటి బాధలు ఆ రోజు నాకు తెలుసు. నిన్ను కొందరు తక్కువ చేసి చూశారు కదా. ఇవాల్టి వరకు ఏమీ చేయలేన్నావు, నిందించారు, ఎగతాళి చేశారు, అవహేళన చేశారు, నవ్వుకున్నారు. కానీ వారికి సమాధానం నేను ఇవ్వను. కానీ నీ విజయమే వారికి సమాధానం అవుతుంది. ఎందుకంటే నీవు వెనక్కి వెళ్లకుండా నిన్ను నీకు నమ్ముతున్నావు కాబట్టి. కేవలం నాకు ఒకసారి ఆశగా చూశావు చాలు, అది చాలిపోయింది. ఇప్పుడు నీ కలను గుర్తింపు రాబోతుంది. నీవు కలలు కంటున్న దాన్ని దేవుడు ఆపాడు కదా. నేను నీ వెంట ఉంటాను, ప్రతి అడుగునా నేను నీతోనే ఉంటానని గుర్తుపెట్టుకో. కొన్ని కోరికలు ఆలస్యం అవుతాయి, కానీ ఆ ఆలస్యం నిన్ను పరీక్షించేందుకు కాదు, నీకిచ్చే ఫలితం ఎంత గొప్పగా చెప్పడానికి. ఇప్పుడు నీ జీవితం వస్తుంది అన్నది అన్నీ మంచి కాలం. నీ ఇంట్లో మనుషులు మర్చిపోయినట్లుగా పోయారు. నీకు మాట కూడా చెప్పే చెప్పకుండానే నిన్ను ఒంటరిగా వదిలేశారు కదా. కానీ నేను ఎప్పుడూ కూడా విడిచిపెట్టడం లేదు. నీ ఇంట్లో వెలుగులు రావడం మొదలవుతుంది. నీ ముఖంలో చిరునవ్వు తిరిగి పుడుతుంది. నీ కంటి కంటినీటి చెరువు ఇప్పుడు సంతోషపరుపు సాగరంగా మారబోతుంది. ఈ చివరి మాటలు నా హృదయం నుంచి తప్పకుండా నీకు వస్తాయని గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను పిలిచావు కదా, నీ ప్రాణం పెట్టి నన్ను పిలిచావు. నేను విని ఉన్నాను, నేను దగ్గరగానే ఉన్నాను. నీ కల, నీ జీవితం, నీ స్వప్నం, నీ గమ్యం, నీ కోరిక, నీ హక్కు, ఇవి అన్నీ కలగబోతున్నాయి తల్లి. సమయం వచ్చింది. నీ స మనసు కుదుట పడుతుంది. ఇక నీ జీవితం ఎప్పటికీ కూడా మారుతుంది. ఇక నీ పేరు బయట వినిపిస్తుంది. నువ్వు నీ కలతో వెలుగుతావు, నీ కలతో పుంజుకుంటావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీ కల తప్పకుండా నేను నెరవేర్చి తీరుస్తాను. నిన్ను కాదనలేదు కదా, ఎప్పటికీ కూడా నీతోనే ఉంటాను. నీ బాబా నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరి సంతోషంగా ఉంటావు అనే మాటలకు ఎప్పుడూ కూడా నేను నీకు పదే పదే చెప్తుంటాను. నీవు నన్ను పిలిచి బాబా నా కోరికలు నెరవేరాలని ఉంది, అది ఎంతగా కోరుకుంటున్నావో నాకు తెలుసు కాబట్టి నువ్వు కన్నీటితో అడిగిన ప్రతి మాట నాకు వినిపించింది. ప్రతిరోజు ఆశగా నన్ను చూస్తున్న నీ చూపు నాకు కనిపించింది. నిన్ను ఎప్పటికీ కూడా నేను విడిచిపెట్టలేదు. ఎందుకంటే నీ ప్రేమ ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి. నీవు అనుకున్న కోరికలు చిన్నవైపోతే పెద్దవైపోతే నాకేం చెప్పు, నాకు ఏదీ కూడా తేడా లేదు. నీ మనసుకు తాకే ప్రతి కోరిక నాకు పవిత్రంగానే అనిపిస్తుంది. ఎవరు నన్ను పట్టించుకోలేకపోయినా నేను నీ పక్కనే ఉన్నానని గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీ జీవితం ఒక మంచి మలుపు కాబోతుంది. నీవు ఎన్నాళ్ళకైనా ఎదురు చూసిన ఆ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. నీవు కోరిన ఆరోగ్యం వస్తుంది. నీవు ఎదురు చూసిన ఉద్యోగం వస్తుంది. అలాగే నీవు ప్రేమతో కోరిన ఆనందం మళ్ళీ నిన్ను చుట్టుముడుతుంది. నీకు చిన్న వయసులో నుంచి కలలైన రంగం అది ఎలా అయినా నిన్ను వెలిగిస్తుంది. నువ్వు అనుకున్న కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే నీకు నువ్వు లేక అంటే నీకు నీవు కూడా నమ్మలేక నాకే చూసి ఆశ్చర్యపోయావు కదా. అప్పుడు నీ కళ్ళల్లో కన్నీరు ఉంటుంది, కానీ అది బాధ కోసం కాదు, అది సంతోషం కోసం. ఎంతకాలం అయిపోయింది కదా నువ్వు ఆనందంగా నవ్వి, ఇప్పుడు నీ ముఖంలో మళ్ళీ ఆ చిరునవ్వు తప్పకుండా కనిపిస్తుంది. నువ్వు నా కోసం వేచి ఉన్నావు కాబట్టి ఇప్పుడు నేను నీ కోసం నీ జీవితాన్ని వెలిగించబోతున్నాను. నువ్వు అనుకున్న ఆశలన్నీ నెరవేరి నిజంగా నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. నన్ను నమ్ము. ఇప్పటిదాకా ఎప్పుడూ లేని విధంగా నీ హృదయం ఆనందమయంతో నిండిపోతుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.